Hello hi friends, welcome to our channel. Karthika Deepam two today ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్.
కార్తీక్, శివనారాయణ కారులో వెళ్తారు. కారు ఆపి కార్తీక్ను జరిగిన దాని గురించి మీ అమ్మ ఏమంటుంది? మేం వచ్చేసిన తర్వాత ఏమంది అని శివనారాయణ అడుగుతాడు. మీ స్వార్థం కోసమే పెళ్లి చేశారని, మీ మనవరాలి తప్పు కప్పిపుచ్చుకోవడం కోసమే కానీ కూతురిపై ప్రేమ లేదని కార్తీక్ చెప్తుంటే శివనారాయణ ఆపుతాడు. ఇవి మీ మాటలా మీ అమ్మ మాటలా అని శివనారాయణ అంటే తల్లి కాంచనకి కాల్ చేస్తాడు కార్తీక్. నిన్న జరిగింది నువ్వు మర్చిపోయినట్లే కదా అని కాంచనాని అడుగుతాడు కార్తీక్. ఎలా మర్చిపోదాంరా, వాళ్ళు విషం దాచుకుని బతుకుతున్నారని కాంచన అంటే తాత ఏ తప్పు చేయలేదు కదా అని కార్తీక్ అంటాడు. మా నాన్న తప్పు చేయకపోవడం ఏంటి? ఆయన అర్థం లేని ఆవేశమే అన్ని అనర్థాలకు కారణం. మా అన్నయ్య తండ్రి భార్య మధ్యలో నలిగిపోతున్నాడు. నాకేమో నాన్న మీద ప్రేమ ఉంది, కానీ నాన్నకే నా మీద ప్రేమ లేకుండా పోయింది. జరిగింది కూడా మర్చిపోలేను. ఇది ఇల్లు కాదురా పాము పడగ అని కాంచన అంటుంది. మాటల్లో ఘాటు ఎక్కువైంది కదా అని కార్తీక్ అంటే అలా మాట్లాడకపోతే అది శివనారాయణ రక్తం ఎలా అవుతుంది అని శివనారాయణ అంటాడు. ఆ మాత్రం పౌరుషం ఉండాలంటాడు. మరోవైపు కావేరితో శ్రీధర్ పెళ్ళైన మగాడి గురించి చెప్తుంటాడు. పెళ్ళాన్ని గెలిస్తే చాలు ప్రపంచాన్ని గెలిచినట్లు అని అంటాడు. ఏదీ కలిసి రావడం లేదు, జ్యోతిష్యం చూపించుకోవాలి, దాసు ఎదురుపడినా పలకరించను అని శ్రీధర్ అంటుండగానే బావా నమస్తే అని దాసు ఎంట్రీ ఇస్తాడు. కార్తీక్ లాంటి కొడుకు పుట్టడం నీ అదృష్టం బావా. నిన్న జరిగింది మర్చిపోలేదా బావా? అందరం కలిసి ఉండడం మంచిదే కదా అని దాసు అంటాడు. ఇలా అని నీ కొడుకు నా కూతుర్ని తగులుకున్నాడు, నా కొడుకు దీపను తగులుకున్నాడని శ్రీధర్ చెప్తాడు. దీప గొప్పతనం నీకు ఇప్పుడు తెలియదు బావా, కార్తీక్ దీపను పెళ్లి చేసుకుని మంచి పనే చేశాడంటాడు దాసు. ఏ తల్లి తండ్రి పేరు చెప్పుకోలేని దీపను పెళ్లి చేసుకున్నాడు కార్తీక్ అని శ్రీధర్ అంటాడు. కార్తీక్ పెళ్లి సవ్యంగా జరిగితే శ్రీశైలం వస్తానని మొక్కుకున్నా, చెల్లెమ్మ ముడుపు ఇస్తాను రమ్మంది దాసు అనగానే కావేరి ముడుపు తీసుకొచ్చి ఇస్తుంది. శౌర్యకు తమ్ముడు పుట్టాలని మొక్కుకున్నానని కావేరి అనగానే శ్రీధర్ షాక్ అవుతాడు. అంటే నా కొడుక్కి దీపకు కొడుకు పుట్టాలని అనుకుంటున్నావా? నా కొడుక్కు పుట్టబోయే పిల్లలకు దీప తల్లి ఏంటి అని శ్రీధర్ ప్రశ్నిస్తాడు. ఒక పుట్టుక, ఒక చావు, ఒక బ్రతుకు అని దాసు వెళ్ళిపోతాడు. నా కొడుక్కి దీపకి పిల్లలు పుడితే దీప పోస్ట్ పర్మనెంట్ అవుతుంది. ఈలోపు ఎలాగోలా దీపను తరిమేయాలని శ్రీధర్ అనుకుంటాడు.
మరోవైపు నా చెల్లెలు కుటుంబానికి సారీ చెప్పడమే ఈ సమస్యకి పరిష్కారమని సుమిత్రతో దశరథ అంటాడు. మమ్మీ సారీ చెప్పదు డాడీ, అలా జరిగితే అత్త ముందు మమ్మీ పరువు పోయినట్లే అని జ్యోత్స్న అంటుంది. ఆ మాటలు దీప వింటుంది. తల్లిదండ్రులు ఎవరో తెలియని అనాథ దీప గురించి మమ్మీతో గొడవ పడతావా? ఇదెక్కడ న్యాయం డాడీ? ఇది స్వార్థం కాదా అని జో అంటుంది. కాదు, నా చెల్లి ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నప్పుడే ఆపేవాణ్ణి అని దశరథ అంటాడు. పక్షపాతమే అయితే చెల్లికి సగం వాటా ఆస్తి రాయాలని పట్టుబట్టేవాణ్ణి. నా భార్య చేసిన తప్పుకు నా చెల్లి ఏడుస్తుంది. వదిలేసే మనిషిని కాదు.
నాకు అందరూ కావాలనే స్వార్థం, పక్షపాతం నాది. నా భార్య తప్పు చేసింది. తప్పు అయితే సరిదిద్దుకోవాలి కదా. నా భార్య ఒకప్పటిలా లేదు. భర్తగా సరిచేయాల్సిన బాధ్యత నాకుంది. సారీ చెప్పడమే పరిష్కారం. నా చెల్లి కాంచన నిన్ను క్షమించే వరకు నేను నిన్ను క్షమించలేను. కనీసం నీతో మాట్లాడలేను. నీ మొహం చూసినా తప్పే గుర్తొస్తుంది. దశరథ షాక్ ఇస్తాడు. హ్యాట్స్ ఆఫ్ డాడీ, దీప ఎంత పెద్ద తప్పు చేసినా క్షమిస్తావు. కానీ మమ్మీ చేసిన పొరపాటుకు ఇంత పెద్ద శిక్ష వేస్తావా అని జో అడిగితే ఇది పొరపాటు కాదు, పాపం అని దశరథ చెప్తాడు. అప్పుడే దీపను చూసి శిక్ష వేయాల్సింది. అక్కడ నిలబడి ఉన్న దీపకు డాడీ మమ్మీకి కాఫీ ఎందుకు తీసుకొస్తుంది అని కప్పు నేలకేసి కొడుతుంది. సమస్య నీతోనే పరిష్కారం కావాలని దీపను లాక్కెళ్ళి బయటకు గెంటేస్తుంది. దీప వల్ల ఏ తప్పు జరగలేదని దశరథ అంటే దీప అడుగు పెట్టడంతోనే తప్పులు జరుగుతున్నాయని సుమిత్ర అంటుంది. నా భర్త ముందు సమాధానం చెప్పలేని స్థితిలో నిలబడ్డానంటే కారణం నువ్వే. నీ కన్నతల్లి పాపాన్ని కన్నది. మా కంటికి కనిపించకుండా దూరంగా వెళ్ళు. చంటి బిడ్డతో ఎక్కడికి పోతుందని చేరదీశా. ముందు ఆడబిడ్డ కుటుంబాన్ని దూరం చేశావు. ఇప్పుడు నా కుటుంబాన్ని దూరం చేశావు. నేనే ఎవరూ లేని అనాథగా మిగిలిపోయానని సుమిత్ర అంటుంది. నువ్వు తప్పు చేశావు, దాన్ని ఒప్పుకునే తీరాలని దశరథ అంటాడు. దీప మిమ్మల్ని షూట్ చేసింది. గౌతమ్ మంచివాడని చెప్పింది. కానీ చెడ్డవాడని తెలిసి తప్పు ఒప్పుకుందా అని దీప నెట్టేస్తే వెనకాల కార్తీక్ వచ్చి పట్టుకుంటాడు. దాంతో karthika deepam serial ముగుస్తుంది.